terrace garden కానీ బాల్కనీ గార్డెన్ కానీ పెడదాం అనుకున్నప్పుడు మీకు ఎంత ప్లేస్ ఉంది, ఏం పెంచాలనుకుంటున్నారు, సన్లైట్ ఎటు వస్తుంది, ఆ డైరెక్షన్, సన్లైట్ చాలా ఇంపార్టెంట్ కదా గార్డెన్కి. సో కొన్ని ప్లేసెస్లో చాలా సన్లైట్ వస్తుంది, కొన్ని ప్లేసెస్కి తక్కువ వస్తుంది. అలా ఏమన్నా బ్లాక్ చేస్తుంటే అక్కడ తక్కువ వస్తుంది కదా. సో అలాంటి చోట్ల ఏం మొక్కలు పెట్టచ్చు, సన్లైట్ ఎక్కువ ఉన్న చోట ఏం మొక్కలు పెట్టాలి, మన ఫ్రూట్స్కి వెజిటబుల్స్కి వీటన్నిటికీ చాలా సన్లైట్ కావాలి, ఆకుకూరలకు కొంచెం తక్కువ సన్లైట్ ఉన్నా సరిపోతుంది. ఇలా ఒక్కసారి ఫస్ట్ ప్లానింగ్ చేసుకుని స్టార్ట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. తర్వాత నెక్స్ట్ వాటర్ సోర్స్ చూసుకోవాలి, వాటర్ డ్రైనేజ్ ఎలా ఉంది, ఇంపార్టెంట్లీ సాయిల్. మన టెర్రస్ గార్డెన్కి సాయిల్ ఎక్కువ మనం రెడ్ సాయిల్ ఎక్కువ వాడము, తక్కువే వాడతాము. ఎక్కువ కోకోపీట్ అండ్ కాంపోస్ట్ వేసి సాయిల్ కొంచెం వేసుకుని ఇంకా నీమ్ కేక్ ఇవన్నీ కలిపి ఇలా ఉంటుంది పాటింగ్ సాయిల్. కంప్లీట్గా రెడ్ సాయిల్ వేస్తే ఫస్ట్ వెయిట్ ఎక్కువైపోతుంది, సెకండ్ న్యూట్రిషన్ కూడా సరిపోదు కదా మొక్కలకి. దాంతో వీటన్నిటితో మనమే ఈజీగా మిక్స్చర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎంత కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఈజీగా terrace garden మొదలెట్టచ్చు. అండ్ నెక్స్ట్ బడ్జెట్ ప్లాన్ చేసుకోండి. బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే కొన్ని ఒకేసారి ఎక్కువ కొనేద్దాం అనుకుంటున్నారా, అట్లా కూడా ప్లాన్ చేసుకోవాలి. ఫేజెస్గా చేయటం బెటర్ అని నా అభిప్రాయము. ఫస్ట్ ఒక 10 పాట్స్తో అలా స్టార్ట్ చేసి స్లోగా తక్కువ మెయింటెనెన్స్ ఉన్న మొక్కలతో స్టార్ట్ చేసి కాస్త ఎక్స్పీరియన్స్ వచ్చాక స్లోగా ఎక్స్పాండ్ చేసుకుంటే బాగుంటుంది. ఆల్సో మీకున్న టైం కూడా చాలా ఇంపార్టెంట్. కొన్ని మొక్కలకి ఆల్మోస్ట్ ఎక్కువ మనము కేర్ తీసుకోవాల్సి వస్తుంది, కొన్ని మొక్కలకి తక్కువ కేర్ తీసుకున్నా కానీ మంచిగా పెరిగిపోతాయి. అగైన్ మీకున్న టైంని బట్టి తక్కువ టైం ఉంటే కనుక నా సజెషన్ ఏంటంటే ఆకుకూరలు ఒకటిను ఫ్రూట్స్ మొక్కలు ఒకటి చాలా తక్కువ మెయింటెనెన్స్ అని నాకు అనిపించింది. ఘనజీవామృతం, పంచగవ్య ఇవన్నీ తీసుకొచ్చి ఒక స్కెడ్యూల్లా పెట్టుకుని చేస్తూ ఉంటాను నేను. ఇంకా పెస్టిసైడ్స్ కూడా ఎక్కువ నీమ్ స్ప్రే అదే ఎక్కువ వాడతాము, నీమ్ స్ప్రే ఎక్కువ వాడతాము. ప్లస్ పుల్ల మజ్జిగ కూడా నేను రెగ్యులర్గానే వాడుతున్నాను. కొంచెం మజ్జిగ పులవగానే అది మనం స్ప్రే చేయడానికి వాడచ్చు, ప్లస్ మొక్కల్లో కూడా వేస్తే గుడ్ బ్యాక్టీరియా వస్తుంది కాబట్టి అంత పెస్ట్లు బాగానే నాకు తక్కువగానే అనిపిస్తున్నాయి. ఎగ్జాటిక్ వెజిటబుల్స్ ఏమన్నా పెడుతుంటే నాకు మెయింటెనెన్స్ ఎక్కువ అనిపిస్తుంది. అలా కాకుండా నేటివ్ సీడ్స్ తెచ్చుకుని మన నేటివ్ వెరైటీస్ పెడుతుంటే కొంచెం రిలేటివ్లీ తక్కువే అనిపిస్తుంది పెస్ట్ బాధ. నేను సీడ్స్ అన్నీ కూడా లోకల్గానే తీసుకుంటాను.
అన్నీ సీడ్స్, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అన్నీ ఈజీగానే దొరుకుతాయి. నాకు గార్డెన్‌లో రెగ్యులర్‌గా బర్డ్స్ చాలా కనిపిస్తాయి. చిన్న చిన్న బర్డ్స్ చాలా బావుంటాయి. పొద్దున్నే వస్తే ప్రశాంతంగా అనిపిస్తది. ఇంకా స్క్విరల్స్ అయితే ఇక్కడే అవి హౌస్ చేసేసుకున్నాయి. <chuckles> మంచిగా పైకి కిందకి, పైకి కిందకి తిరుగుతా ఉంటాయి. స్టాండ్స్ కూడా సప్లై చేసేవాళ్ళున్నారు. అన్నీ చక్కగా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు. The stands మీద ఉండటం వలన మన గార్డెన్ అంతా నీట్‌గా ఉంటది. ప్లస్ వాటర్ డ్రైనేజ్ కూడా ఇష్యూ ఉండదు. పాట్స్ నేనెక్కువ చాలా వరకు బేగం బజార్ ఎళ్లి తీసుకొచ్చాను పాట్స్ అన్నీ. అక్కడ చాలా తక్కువ, అంటే ఇక్కడతో కంపేర్ చేస్తే తక్కువ అనిపిస్తాయి. సో, ఆల్మోస్ట్ అన్నీ పెద్ద పెద్ద పాట్స్ అన్నీ అక్కడి నుంచే తీసుకొచ్చాను. ఫ్రూట్ ప్లాంట్స్ అవన్నీ ఇక్కడ లోకల్ నర్సరీస్‌లో అలా తీసుకున్నవే అన్నీ. నేనెక్కువ యోగా చేస్తాను. సో, మార్నింగ్ యోగా చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటది మొక్కల మధ్యలో. ఎలాగో మనం ఎక్కడికో పార్క్‌కి ఎక్కడికో వెళ్ళి చేయలేం కాబట్టి మార్నింగ్ సూర్య నమస్కారాలు అవన్నీ చేస్తుంటే మొక్కల మధ్యలో బర్డ్స్ ఇలా చిర్ప్ చేస్తా ఉంటాయి. చాలా చాలా హాయిగా, చాలా ప్రశాంతంగా అనిపిస్తది. ఎంత కొన్ని మొక్కలున్నా కానీ మన వరకు ఇవే మన చిన్న గార్డెన్ గదా! సో, అది చాలా ఆహ్లాదంగా అనిపిస్తది. ప్రశాంతంగా ఉంటది డే అంతా కూడా. చోట ఉండి కింద కిందే తిరిగే కన్నా పైకి కిందకి 2, 3 సార్లు ఎక్కి తిరుగుతాం వలన ఎక్సర్‌సైజ్ వస్తది. ఆల్సో టెర్రస్ మీద సన్‌లైట్ బావుంటది. ఇన్ని పాట్స్, ఇంత పెద్ద పెద్ద చెట్లు పైన పెట్టేయడం వలన వెయిట్ వెయిట్ అయిపోతది. మనకి సీలింగ్ ప్రాబ్లమ్ రావచ్చు, ఫ్లోరింగ్ ప్రాబ్లమ్ రావచ్చు అని కూడా అనుకుంటారు. కానీ నా ఉద్దేశంలో అయితే అదంత నిజమేం కాదు. ఎందుకంటే మనం ఇక్కడ ఇంకో రూమ్ ఏసినా గానీ, దీన్ని ఎక్స్‌పాండ్ చేసినా గానీ దాని వెయిట్ చాలా ఉంటది కదా! కాంక్రీట్ వెయిట్‌తో కంపేర్ చేస్తే ఈ వెయిట్ అంత ఏమి ఉండదు. ఈ పాట్స్‌లో మనం అందులో కోకోపీట్ ఏస్తున్నాం కాబట్టి, కాంపోస్ట్ ఏస్తున్నాం కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇలా అంటేనే కదిలిపోతా ఉంటాయన్నమాట. అంత బరువేమి ఉండదు. ఆల్సో కోకోపీట్ పైన మనం ఈ కుండీల్లో వేయటం వలన మనకి ఆ మాయిశ్చర్ కూడా రీటైన్ చేస్తది. సో, వాటరింగ్ కూడా అంత మరీ అసలు ఎప్పుడు పెట్టేయాల్సిన అవసరమే ఉండదు. చాలానే మాయిశ్చర్ రీటైన్ చేస్తది కోకోపీట్. ఓన్లీ సమ్మర్ టైంలోనే కొంచెం చూసుకుని మనం స్ప్రింకిల్ చేసుకోవడం, స్ప్రే చేసుకోవడం చేయాలి.